మీరు బీకేయాలి, మీరు మీరు నాకే బాగోలేదు.
వాయిస్ ఇచ్చేది మాట్లాడేది ఇవాళ వార్త ఇచ్చేది.
పక్కన సైలెంట్ గా ఉండాలండి. పెట్టుకోండి తప్పనిసరిగా అమ్మా. ఎలా ఉంది చంద్రబాబు గారి పరిపాలన ఉంటే వంద సంవత్సరాలు పూర్తి చేస్తాడు ఆయన. ఆ కార్యక్రమం ఎలా పడిందో మీరు కూడా పెట్టుకుని ఉంటే ఖచ్చితంగా ఇచ్చే ఏర్పాటు చేయాలి.
రే శివా, శివా, రే శివా,
తల్లికి వందనం పడిందమ్మా. రంజిత్
రే శివా, మరి మాకు మీరు ఉండాలి కదరా.
తాడేపల్లిగూడెం మున్సిపల్ ఇద్దరికే పడుతుంది దాంట్లో. ఇదిగో వెళ్ళి కంప్లైంట్ చేయి. ఎక్కడ మేము చేయిస్తాంలేమ్మా, నేను ఆల్రెడీ పెట్టానండి. మేము చేయిస్తాంలేమ్మా. పెన్షన్ వస్తుందా? మరి గ్యాస్ బండ్ వస్తుందా? రెండో బండి మీకు
సెంటర్లో నుంచి వచ్చే ఎదరికి మసీద్ సెంటర్ రోడ్.
ఇల్లు అంటే ఆయనకి
అది అది బ్రాండ్ అండి, అది తీస్తే కుదరదు, గుర్తుపట్టలేము.
స్వామి గారు ఆయన కూడా వేసి కానీ వెనకండి మన
ఆపేద్దాం, రేపు బెదిరించుకుందాం. ఇక్కడ రేపు ఇచ్చుకుందాం, రేపు ఇచ్చుకుందాం. అంటే.
ఆగస్టు పదిహేనున మరి ఉచిత బస్సు సౌకర్యం మేము ముందు వాగ్దానం చేయడం జిల్లాలోనే అని చెప్పాం. ఆ చెప్పడం కూడా ఏదైతే ఉమ్మడి జిల్లా ఉందో ఆ ఉమ్మడి జిల్లాకు ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈవేళ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన వేరే విధంగా ఉంది. రాష్ట్రం అంతా చేస్తే ఎలా ఉంటుందన్న కార్యక్రమం మీద ఆలోచనలో ఉండడం జరుగుతుంది. పదిహేనో తారీఖు నుంచి మహిళలందరికీ కూడా ఉచిత ప్రయాణం ఏర్పాటు చేయబడింది.
చప్పట్లు పట్టండి మహిళలందరూ.
ఇదంతా కూడా మరి ఏదైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు అన్నీ నిలబెట్టుకునే దిశగా మరి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, అందులో పవన్ కళ్యాణ్ గారు మనకు మద్దతు ఇస్తున్నారు. అలాగే మరి మోడీ గారి ఆశీర్వచనాలతోటి కేంద్రం నుంచి మరి నిధులు ఎబ్బడి ముబ్బడిగా స్టీల్ ప్లాంట్కి కానీ, మరి అమరావతికి కానీ, అలాగే పోలవరానికి కానీ రైల్వే రైల్వే జోన్ ఇవ్వడం జరిగింది. ఇలాగా అన్ని కార్యక్రమాలకు కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. మన మన గౌరవనీయులు అశోక్ గజపతిరాజు గారిని గోవా గవర్నర్గా నియమించినందుకు మరి వారికి కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారికి, అమిత్ షా గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మన నియోజకవర్గంలో తీసుకుంటే మరి రోడ్లు తూట్లు పడిపోతే ఆ కార్యక్రమాన్ని ఒక సవాల్గా తీసుకుని మరి రోడ్లు రిపేర్ చేయించి రిపేర్ చేయించి కొత్త రోడ్లు వేసే వేయడం జరిగింది. అది మన శాసనసభ్యులు కానీ మన పార్లమెంటు సభ్యులు కానీ ఇద్దరూ కూడా సమన్వయం చేసుకుని మమ్మల్ని అందరినీ కూడా కలుపుకుని మరి ఈవేళ ముందుకెళ్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మరి పార్లమెంటు సభ్యుడిగా ఆయన మరి కేంద్ర మంత్రిగా ఉండటంతో ఆయనకి ఆయన అందరి మంత్రులతోటి టచ్ ఉండటంతో మరి శ్మశాన వాటికలకి ఎవరుంటే వాళ్ళకి పెట్టుకోండి, ఎంత కావాలన్నా ఇస్తానన్నారు. అలాగే ఎప్పటి నుంచో మూలపడిపోయిన లింక్ రోడ్లన్నీ కూడా మరి హైవేకి అవి కలపడానికి ఆయన మరి మంచి మంచి పథకాలు ఆయన మదిలో ఆలోచనలో ఉండి మరి ఈ లింక్ రోడ్లే కాకుండా మరి కొన్ని కార్య